పూర్ణం దదాతి మాధవ్యో సానేటి ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదైవ
గోవిందా
గోవింద.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీ విశ్వావసు నామ సంవత్సర మకర సంక్రాంతి పురుషుడు ఈసారి మంద నామధేయమైనటువంటి వరాహస్వామి గారు వచ్చాడు. స్వస్తి శ్రీ చాంద్రమానేన విశ్వావసునామ సంవత్సర పంచాంగము. ఈ సంవత్సరం వరాహావతారం మీద వచ్చాడు స్వామివారు. రాజాది రవి మీద ఉన్నాడు. మంత్రి చంద్ర, సేనాధిపతి శని, సస్యాధిపతి బుధ, ధాన్యాధిపతి కుజ, అర్ఘ్యాధిపతి రవి, మేఘాధిపతి రవి, రసాధిపతి శుక్ర, నీరసాధిపతి బుధ. పురోహితుడు బుధుడు అవటం వల్ల సస్యశ్యామలంగా ఉంది. పరీక్షకుడు కుజుడు, గణకుడు గురుడు, గ్రామపాలకైనటువంటి రవి, దైవజ్ఞ అయినటువంటి శని, రాష్ట్రాధిపతి అయిన రవి, ఉద్యోగపతి అయిన చంద్రుడు, అశ్వాధిపతి అయిన చంద్రుడు, గజాధిపతి అయిన బుధుడు, పశుపాధిపతి అయిన రవి, దేవాధిపతి అయిన బుధుడు, వరాహాధిపతి అయిన శని, నరాధిపతి అయిన శని, గ్రామాధిపతి అయిన కుజ, వస్త్రాధిపతి అయిన శుక్ర, రత్నాధిపతి అయిన రవి, వృక్షాధిపతి అయిన కుజ, జంగమాధిపతి అయిన బుధ, సర్పాధిపతి అయిన గురుహ, మృగాధిపతి అయిన శని, శుభాధిపతి అయిన రవి, స్త్రీణామధిపతి అయిన రవి. వీటి మీద ఈ సంవత్సరంలో పరిపాలన చేస్తున్న నవనాయకులు. ఇక ఈ సంవత్సరంలో గ్రహాలు అన్నీ అనుకూలంగా ఉన్నాయి. గ్రహణాలు కూడా ఈ సంవత్సరంలో సంపూర్ణ చంద్రగ్రహణం 7/9/2020 తేదీన భాద్రపద శుక్ల పౌర్ణమి ఆదివారం నాడు రాహుగ్రహస్థ సంపూర్ణ చంద్రగ్రహణం ఉంది. ఈ గ్రహణంలో భారతదేశం అంతటా కనిపిస్తుంది. 3/3 కూడా 2026లో కూడా ఉన్నది. కంకణాకార సూర్యగ్రహణం 17/2/2026 తేదీ 2026 సంవత్సరంలో కూడా ఉంది. సంపూర్ణ చంద్రగ్రహణం 3/3/2026లో కూడా ఉన్నది.
మొత్తం 3 ఉన్నాయండి.
3 ఉన్నాయి.
మొత్తం 26లో ఉన్నా 25లో ఉన్నా?
25లో కూడా ఉంది.
25లో ఒకటి ఉంది, 26లో ఒకటి ఉందండి.
26లో 2, 25లో 1, 3 గ్రహణాలు.
7.
కత్తెర నిర్ణయం 4/5/2025 వైశాఖ శుక్ల సప్తమి ఆదివారం నుండి చిన్న కత్తెర 11/5/2025 వైశాఖ శుద్ధ చతుర్దశి ఆదివారం నుండి 28/5/2025 జ్యేష్ఠ శుక్ల పాడ్యమి బుధవారం వరకు పెద్ద కత్తెర నిజ కత్తెర. ఈ సమయంలో కర్ర మట్టి పనులు చేయరాదు. చిన్న కత్తెరలో కొన్ని పనులు చేయవచ్చును కానీ పెద్ద కత్తెరలో మాత్రం గృహ సంబంధమైనటువంటి కర్ర మట్టి పనులు చేయరాదు. గురుమూర్తి 11/6/2025 జ్యేష్ఠ పౌర్ణమ బుధవారం నుండి 12/7/2025 ఆషాఢ బహుళ విద్య శనివారం వరకు గురుమౌఢ్యంగా నిర్ణయించినారు. శుక్రమూర్జమి 28/11/2025 నుండి మార్గశిర శుక్ల అష్టమి శుక్రవారం నుండి 14/2/2026 మాఘ బహుళ ద్వాదశి శనివారం వరకు శుక్రమౌఢ్యంగా నిర్ణయించినారు.
శ్రీహస్తనాదాయ దేవరాజాయ మంగళం. కర్ణావతి కస్తూరి వర్ధమాంకితవక్షసే యాదవాది నివాసాయ దంపతుపుత్రాయ మంగళం. నీలాయ నివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా ప్రాణనాథాయ జగన్నాథాయ మంగళం. జ్యోతిషమాలిక బంధగంధ బంధురేశ్వరే విష్ణుదాముదాయ గోదాయ నిత్యమంగళం. శ్రీరవ్యాం మహావత్యాం తామ్రవర్ణేత్రే శ్రీరంగనే మూలధామ్నే గోపా.